మస్కుల 4 గంటలకు లేస్తే గీ టైం అయింది చూడే రాజమణి. ఇంకేడొడుస్తుంది మన పని, మన సంసారము ఇంట్లో చూసుకోవాలి. ఇప్పుడు నాటేని పోవాలంటే అయితే అదే ఎగో ఎగో అంటే ఎల్లుడే ఎల్లుడున్నది. నాకు కూడా కూడుకే ఆగమైందే అక్క, నేను కూడా తినలేను, ఆగమాగం ఉరుకొచ్చిన. ఎంత పొద్దుగాల పోయినా కూడా దాంతో ఓ చెడ్డ పేరు తెచ్చుకోవాలనే. అందరు వచ్చిర్రు పొలం మీదకి, నాటు స్టార్ట్ అయింది అంటది, నడివి పోదాం తొందరగా. నీ మొగుడు కూడా ఆడికే వస్తున్నాడే నాగలు పట్టనికి. అవునక్క, పోతున్నాడు కదా ముందట పోతున్నాడు. పాపా తొందరగా వా. నర్సక్క, ఆ కుంట్లల్లా మేఘమాల పోయిందట కదనే, లేచిపోయిందట కదనే ఆ శేఖర్ గాంతోని. అవునే, ఆ పోరంతో లేచిపోయిందట కదా, నాకు కూడా తెలియదు, మీ అన్న చెప్తే తెలిసింది. ఓ రాత్రి రాత్రే పోయిండ్రట ఇద్దరు, ఎక్కడ పోయిరు ఏమో మరి, పెళ్లి చేసుకుని వస్తారేమో ఇక. దానికి ఏం రోగం వచ్చిందే, మంచిగా పెళ్లి చేసేయకుండా నా ఏం గతి లేదు వాళ్ళ దగ్గర, మంచిగా భూమి ఉన్నది అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు పోయింది? రోగం వచ్చింది దానికి. అదే కదా చెల్లె, ఉన్నోళ్ళు ఉండేసిరట, లేనోళ్ళు లేకేసిరట, ఉండంగా ఏటికి రోగమా, దానికి కావరం పట్టింది. ఇంకోరు ఇంకోరు అయినుంటేనా అది పల్లో అని అమ్ముతుండే, ఇప్పటి వరకు ఊరంతా పుట్ట పుట్ట చేస్తుండే. దాని బిడ్డ ఏపటికే ఇంకా ఇంట్లోకించి బయటకే వస్తలేదట కదా, నాకు నిన్న చెప్పింది ఈయన. అవును నిజం చెప్పినవే రాజమణి, వేరేలో అయితే ఇప్పటికల్లా పుట్ట పుట్ట చేస్తుండే ఊరంతా, కానీ అది దాని బిడ్డ ఎప్పటికే ఇంట్లోనే మూసుకొని కూర్చుంటుంది. వేరేల పిల్లలైనా అంతే, తన పిల్లలైనా అంతే అనుకోవాలి ప్రపంచంలో అందరు ఎవరైనా కూడా. మనకెందుకు వీళ్ళంత ముచ్చట్లు, మన పని మనం చేసుకుందాం. మనము పని చేస్తున్నాము ముచ్చటాడుతున్నాం అని మనల్నే చూస్తుంది అది, ఆ ముచ్చు మొక్కం దాని నిలబడి చూస్తుంది చూడు. దానికి ఇంటికాడైనా ఈడైనా మన మీదనే ఉంటుంది కదా, అడవికి వచ్చినా కూడా మన మీద ఏడ్చేదాకా ఊరుకోదు అది. ఎందుకు అక్క ఒకరి మీద ఏడిస్తే ఏమొస్తుంది? కూటికి రాదు కుమ్ముకు రాదు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకుంటారు అట్లా, ఎందుకు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆరిపోసుకుంటారు అక్క? అవును రాజమణి, కానీ కొంతమందికి అర్థం కాదు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుని పొద్దు పోగొట్టుకుంటారు వాళ్ళు.
ఓ నర్సక్క, నాట్లయితున్నాయా ముచ్చటైతుందా? కానీ కానీ
చూడే నర్సక్క, అయిందా ముచ్చట్లు అవుతున్నాయా అని అడుగుతున్నాడే, ఈయనే నిలబడతాడే ఇక మొత్తం అయ్యేదాకా, నాట అయ్యేదాకా వీడు పీకల మీద నిలబడ్డట్టు నిలబడతాడు ఇక. నేను కూడా అదే అనుకుంటున్నా రాజమణి, ఇంకా వస్తలేడేందా అని అనుకుంటున్నా వచ్చిండు.
ఏం నర్సక్క, నాట్లయితున్నాయా ముచ్చటైతుందా? కానీయండి, మొదలు పెట్టిరే ఇప్పుడు ముచ్చటాడబడుతుంది.
నాటు కాకుంటే ఏడికోతుంది చెప్పు, నోరు మాట్లాడితే చేతులు పని చేయయా?
సరే సరే, కానీ కానీయండి.
మంచి పెట్టు పెట్టినవే నర్సక్క. మరి ఊకుంటానా నేను, ఊకే వచ్చి మీదనే నిలబడతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము ఫ్రెండ్స్. మా కష్టాన్ని జర మీరు వృధా చేయకుండా ఒక్క లైక్ వేసుకోండి. పల్లెటూరి ముచ్చట్లు ఎలా ఉంటాయి, నాట్లేయడానికి పోతే పొలాలలో ఆడవాళ్ళు ఎలా మాట్లాడుకుంటారని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. జర లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్. మమ్మల్ని జర సపోర్ట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మేము చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నామండి. మీరు జర మా కష్టాన్ని చూసి చూడనట్టు అలా వెళ్ళిపోకండి. మా కష్టానికి ఫలితం ఒక్క లైక్ ఇవ్వండి. మీ చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుంది.
నర్సక్క చెప్పినట్టు ఈ ఛానల్ కోసం మేము చాలా కష్టపడుతున్నామండి. మీ చిన్న లైక్ వల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్లీజ్ చూసి చూడనట్టు అలా వెళ్ళిపోకండి, మీకు పుణ్యం ఉంటుంది. ఒక్క లైక్ వేసుకోండి, నచ్చితే ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇలా చేయండి అని కూడా మీరు కామెంట్ ద్వారా తెలిపితే మేము ఆ విధంగా కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఇవ్వండి ప్లీజ్.